నిజం చెప్పాలంటే మా మన్విక్ ఉన్నప్పుడు నాకు కొంచెం పని ఎక్కువైనట్టు అనిపించినా సరే నాకు బ్రెయిన్ వర్క్ అయ్యేది, ఏం చేస్తున్నానో అర్థమయ్యేది. ఇప్పుడు అస్సలు అలా లేదనమాట. వాడు లేకపోవడం ఇల్లంతా అసలు సందడే లేదు. అలానే ఎక్కువసార్లు వీడియో కాల్ కూడా చెయ్యొద్దు, మళ్ళీ నిన్ను చూస్తే మాకు ఇక్కడ ఇబ్బంది పెడతాడు అనేటట్టు చెప్పేశారు. ఇంక వీడియో కాల్ చేసినా నేను వాడిని చూడడం తప్ప వాడు నన్ను చూసేవాడు కాదు, నేను మాట్లాడేదాన్ని కూడా కాదు. చాలా మంది అడిగారు కదా, అక్క మన్విక్ ఎలా ఉన్నాడు, మన్విక్ బానే ఉన్నాడా అని. మన్విక్ చాలా చక్కగా ఉండిపోయాడు అసలు మా అమ్మ వాళ్ళ ఇంట్లో. అసలు మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నైట్ టైం లేచి ఏడుస్తాడేమో అనుకున్నాం. కాసేపు లేచి మళ్ళీ మా డాడీ ఎత్తుకొని తిప్పితే పడుకుని పోతున్నాడంట. కానీ నా పరిస్థితి ఇక్కడ అసలు ఏం అర్థం కావట్లేదు. నేను అసలు ఫుల్ డల్ గా ఉంటున్నాను. మా ఆయన మీద కోపం కూడా వచ్చేస్తుంది. పద తీసుకొచ్చేద్దాం తీసుకొచ్చేద్దాం అని రోజు అడుగుతున్నాను. ఇంకా ఆ విషయం మీద మా ఇద్దరికి ఆర్గ్యుమెంట్ కూడా అయిపోయింది. ఇంకా నన్ను కూల్ చేద్దామని చెప్పి రెస్టారెంట్ తీసుకొని వచ్చారు. రెస్టారెంట్ లోకి ఒక చిన్న బాబు వచ్చి ఆడుకుంటుంటే ఇంకా వాడిని చూసుకుంటే నేను ఏడ్చేసాను. ఆ నెక్స్ట్ ఏం చేశారో మా హస్బెండ్ మీకు రేపు వీడియోలో తెలుస్తుంది. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అంతే ఇంక ఈ వీడియో. బాయ్.